హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ కార్తీక మాసంలో ఈ పూజలు చేసుకుంటూ వీడియో చేయడమే ఆపేశానండి. ఎందుకంటే తెల్లవారుజామునే నాలుగుకైతే లేచి అన్ని పనులు చేసుకొని ఇంకా మళ్ళీ వీడియో చేసుకొని ఎడిటింగ్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఓనన్నా అందుకు వీడియోస్ అయితే కొన్ని రోజులు అయితే ఆపేసాను అనమాట. సో ఇక్కడ నుంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. కొన్ని రోజులు అయితే గ్యాప్ ఇచ్చాను అనమాట. అయితే ఇంకా ఇంటి దగ్గర అయితే దీపాలు అయితే పెట్టేసుకొని ఇంకా నేనైతే మాకు దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తాను. ఇక్కడైతే ఇంకా లేని దేవుడు అంటూ ఎవరు ఉండరండి. ఇక్కడైతే అన్ని దేవుళ్ళు అయితే ఉంటారు. ఇంకా అందులో భాగంగా శివుడు అయితే ఉన్నాడని, ఇంకా అందులో మాకు దగ్గరని ఇక్కడికైతే ప్రతిరోజు నేనైతే ఇంకా నడుచుకుంటూ వచ్చి నడుచుకుంటూ ఇంటికి వెళ్తానండి. ఫస్ట్ అయితే ఇక్కడ వినాయకునికి అయితే దీపం పెట్టేస్తాను. ఫస్ట్ వినాయకునికే పూజ చేసుకోవాలి కదా. ఇంకెలాగో మా ఆయన వచ్చాడని వీడియో తీయమని చెప్పాను. ఇంకా వీడియో అయితే తనకు తోచిన కాడికి అయితే వీడియో తీసి పెట్టాడు.
అలాగే
అలాగే సాయిబాబా టెంపుల్ మొత్తం వీడియో అయితే తీసానండి. త్వరలోనే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను.
ఎలాగో ఇంతవరకు వచ్చారు కదా, అలాగే చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా మా నైని కూడా వచ్చిందనమాట ఈరోజు, వాళ్ళ నాన్న అయితే పిలుచుకొచ్చారు.
ఈ కార్తీక మాసంలో పూజలు చేయడం అనేది నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. నేనైతే ఎప్పుడు చేయలేదు. ఇంకా కొంతమంది కనుక్కొని అయితే పూజలు అయితే చేస్తూ ఉన్నాను. చేయడానికి కూడా ఒక రీజన్ అయితే ఉంది. అది మీకు ఈ వీడియో తర్వాత, అంటే సాయిబాబా టెంపుల్ పూర్తి వీడియో చూసిన తర్వాత వీడియో అయితే అప్లోడ్ చేస్తాను.
ఇక్కడ
ఇక్కడైతే ఇంకా శివుని దగ్గర పూజ చేసుకోవడానికి అయితే అలో లేదు. ఇంకా బయటే ఇంక ఇలా బండేసి పూజకైతే వదిలారనమాట. ఇక్కడే పూజలు అయితే చేసుకోవాలి. ఇంకెలాగో ఇక్కడ వరకు వచ్చాం కదా, పక్కనే ఆంజనేయ స్వామి అయితే ఉన్నారనమాట. ఇంకా అక్కడ కూడా పూజ చేసుకొని తర్వాత మళ్ళీ ఇంకా నాగపడుగులు అయితే ఉన్నాయన్నమాట. అక్కడ పూజ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఉసిరి చెట్టుకైతే పూజ చేసుకుంటాను. ఇంకా ఇన్ని చేసుకున్న తర్వాత కంప్లీట్ చేసుకొని ఇంటికైతే బయలుదేరుతాం అనమాట. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈరోజు మాత్రం ఇంకా శివుని దగ్గర అయితే మా నాయనకే పూజ చేసింది. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా? ఇక్కడ నేనైతే ఇంకా శివుని దగ్గర అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. అయితే ఇంకా బ్యాక్గ్రౌండ్లో అయితే సాయిబాబా పాటలు అయితే వస్తున్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే ఇది సాయిబాబా టెంపుల్. ఈ టెంపుల్లోనే అన్ని దేవుళ్ళకు సంబంధించిన విగ్రహాలు అయితే ఉన్నాయండి.
అయితే
నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎంత బాగుంటుందంటే టెంపుల్. ఈ కార్తీక మాసంలోన పదహైదు రోజులు పూర్తయిందండి. పదహైదు రోజులు రోజు ఇదే పని నాకు. ఇంకా తెల్లవారుజామున నాలుగింటికి లేయడం, చన్నీళ్ళతో స్నానం చేయడం, చాలా పని ఉంటుంది అనుకోండి. ఇంకా చేసే వాళ్ళకైతే అర్థమవుతుంది.
నైని, ఓ నైని.
ఎక్కుతావా?